హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణి. అమ్మ చేతి గుమగుమలకి స్వాగతం. ఊతప్పం మనం వేసుకుందామండి. ఊతప్పం అంటే మీ అందరికీ తెలుసును కదా, కానీ ఆ ఊతప్పంలోని ఏ విధంగా అన్ని ఐటమ్స్ కలుపుకొని వేసుకుంటే రుచిగా బాగుంటుందో మీకు ఒక్కసారి తెలియజేస్తాను. ఆల్రెడీ మీకు తెలిసే ఉండొచ్చు, మళ్ళొక్కసారి నేను ట్రై చేసే విధానాన్ని మీరు కూడా ట్రై చేయండి. ఓకే, అందులో కావాల్సినటువంటి పదార్థాలు ఇదిగోండి. కామన్గా తీసుకునే ఇడ్లీ పిండి, అందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, టమాటా. టమాటాని ఈ విధంగా నీళ్లు పిండేసి పక్కన పెట్టేసుకోండి. వాటర్ మాత్రం పడనివ్వద్దు. ఈ వాటర్ని అలా పక్కన పెట్టుకొని ఆ పిండేసినటువంటి చెక్కల్ని శుభ్రంగా చిన్న చిన్న ముక్కలు కోసేసుకోండి. తర్వాత క్యారెట్ని ఈ విధంగా మిక్సీ జార్లోని వేసుకొని చిన్నగా తురుములాగా చేసుకొని ఇప్పుడు ఇవన్నీ మనం ఒక దగ్గర కలిపేసుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా నేను పెనం పెట్టుకొని గరిటెలతో తీసుకొని ఈ విధంగా ఒక్కొక్క గరిటెడు నేను వేసుకున్నాను. వేసుకున్న గరిటెలోని ఇగో మంచిగా చక్కగా ఇలా తీసుకొని వీటి మీద మనం ఇలా అద్దేసుకోవాలన్నమాట. ఇంకా చూసారా ఎలా అద్దేసుకు ఎలా వేస్తున్నానో నేను. ఈ విధంగా మంచిగా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఒక్కసారి ఇట్లా మీరు కొంచెం ఒత్తినట్టు చేసేసి వెంటనే దాంట్లోనే ఇదిగోండి కొంచెం ఆయిల్ని నేను వేస్తున్నాను. కొంచెం ఆయిల్ని వేసేసుకొని ఇంకా చూసారు ఇలా అయిపోయి ఇలా ఉన్న తర్వాత వీటిని మీరు చిన్న మంట మీద చాలా ఫ్లేమ్ చిన్నగా పెట్టుకొని కాసేపు మీరు మగ్గనివ్వాలి. ఇదిగోండి, ఇదిగో చూసారా ఎలా ఉడికిపోయినాయో చక్కగా. మనం చిన్న మంట మీద పెట్టుకొని దాన్ని ఉడకబెట్టేసుకోవాలి. తర్వాత దాన్ని ఇలా తిరిగేసుకోవచ్చు హాయిగా. మళ్ళీ దీన్ని ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడకనిద్దాం. ఇదిగోండి ఉడికిపోయినాయి చక్కగా, అన్నీ కాలిపోయినాయి చూసారా. అంటే మాకు ఇలా నల్లగా కాలితే ఇష్టమని మేము ఇలా మంచిగా కాసేపు ఉంచుకున్నాము. ఈ విధంగా మంచిగా కాలిన దాకా చూసి మనం సర్వే చేసుకోవాలి. ఇందులో మన చట్నీ కావాలి కదా మనకి, ఆ చట్నీ కూడా మనం ఇప్పుడు చూసేద్దాము. ఇగో చూడండి అయిపోయినాయి కదా ఊతప్పాలు, చక్కగా నీట్గా అందంగా వచ్చినాయి చూసారా ఊతప్పాలు. చూడండి ఈ విధంగా ఊతప్పాలు మనకి రెడీ అయిపోయినాయి. కానీ ఇందులో మాత్రం క్యారెట్ మాత్రం చక్కగా మిక్సీలో తురుముకోండి. మిక్సీలో వేసుకుంటే చిన్న చిన్నగా వస్తుంది. అలాగే టమాటా రసాన్ని కూడా మీరు గిన్నెలోకి తీసేసుకోండి. ఇప్పుడు మనం సర్వే ప్లేట్లోకి తీసేసుకుందాం.
చూసారా? ఇప్పుడు ఇందులోకి మనకు మళ్ళీ చట్నీ కావాలి కాబట్టి ఇదిగోండి కొన్ని పల్లీలు, రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, ఇదిగోండి కొంచెం పుట్నాల పప్పు యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ కలిపి కొంచెం లైట్గా ఇలా వేయించేసుకోవాలి. ఒక్క ఫైవ్ మినిట్స్ అట్లా, ఫైవ్ మినిట్స్ కూడా అవసరం లేదండి, ఒక టూ మినిట్స్ అలా చక్కగా కొంచెం వేడయ్యేలాగా, బాగా వేగ అవసరం లేదు, కొంచెం వేగి వేగినట్టు వేగితే సరిపోతుంది. ఇగో ఈ విధంగా మనం కొంచెం వేయించేసుకోవాలి. ఇదిగోండి వేగిపోయినాయి కదా. ఇప్పుడు మనం దీన్ని ఉప్పేసి కొంచెం జీలకర్ర, ఉప్పు, రెండు ఎల్లుల్లిపాయ రేకలు వేసి మిక్సీ చేసేసుకుందాం. ఇదిగోండి కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర, రెండు మూడు ఎల్లుల్లిపాయ రెబ్బలు. మనం ప్రొద్దున ప్రొద్దున తినే టిఫిన్లోని పచ్చి ఎల్లుల్లిపాయ, జీలకర్ర తింటే చాలా ఆరోగ్యానికి మంచిది. మనం అలా డైరెక్ట్గా తినలేం కాబట్టి ఇలాగా పచ్చడి రూపం పచ్చడిలో వేసేసుకొని మనం తింటే హెల్తీగా ఉంటుంది. ఇదిగోండి ఆ దాంట్లో నేను ఇది వేసేస్తున్నాను. ఇప్పుడు నేను మిక్సీ చేసేస్తాను. కొంచెం తాలింపు వేసుకుందామండి. రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు కొంచెం కొంచెం వేసుకొని ఇప్పుడు మనం తాలింపు వేసేసుకున్నాం. ఆ తాలింపు వేసుకున్న దాన్ని మనం గిన్నెలో తీసుకున్నటువంటి పచ్చట్లోనే వేసేసుకుందాం. ఇదిగోండి చట్నీ రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరు చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఇదిగోండి వేడి వేడి ఊతప్పాలు పల్లి చట్నీతో రెడీ అయిపోయినాయి. హాయిగా మనం బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు. ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా ఇలాంటివి మనం తీసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో క్యారెట్, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటో, జీలకర్ర అన్నీ ఉన్నాయి. అలాగే ఇందులో కూడా ఎల్లుల్లిపాయ ఉంది, జీలకర్ర ఉంది, ఉల్లిపాయ ఉంది, పల్లి ఉంది, పచ్చెనపప్పు ఉంది. తాలింపులకి అన్నీ వేసుకున్నాం. చాలా చక్కగా రుచిగా టేస్టీగా ఉన్నాయి కాబట్టి ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, టేస్టీగా కూడా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. ఈ విధంగా చేసుకొని టేస్ట్ చేసి నాకు కామెంట్ చేయండి. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.